వందనాలండి. Praise the lord. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరి ఇంకొకసారి మనకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు కొద్దిగా నీ వాక్యం ధ్యానించుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. నా ద్వారా మీరే మాట్లాడి శ్రోతలందరికీ అవసరమైన వాక్యాన్ని దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి ఈరోజు అబ్రహాము యొక్క విశ్వాస పరీక్షలు అనే అంశము ధ్యానించుకుంటుండగా, దయచేసి అందరికీ తెలిసిన విషయం కదా అని అనుకోకుండా మరొకసారి జ్ఞాపకం చేసుకుందాము అనే ఆతృతతో మీరందరూ వినాలని ప్రభునామంన కోరుకుంటూ ఉన్నాను. అబ్రహాంను విశ్వాసులకు తండ్రి అని పిలిచారు కదా. అంత ఆ స్టేజ్కి రావాలంటే ఎన్ని కష్టాలు పడ్డాడో మనం తెలుసుకోవాలి. ఆయన చూపించిన విధేయత కానీ, ఆయన దేవుని పట్ల చూపించిన ప్రేమ కానీ, అవన్నీ కూడా మనము ఆలోచించుకోవాలి. It's not easy అండి. విశ్వాసులకు తండ్రి అని పిలిపించుకోవడం అంటే ఎంత గొప్ప పదవో మీరు ఆలోచించండి. అదేవిధంగా మనం మోషే గురించి కూడా ఆలోచిస్తే, నైన్ ఇల్లంతటిలో సాత్వికుడు అని దేవుడు చెప్పాడు కదా మోషేని గురించి. ఆయనే సాక్ష్యం ఇచ్చాడు. అబ్రహాం గురించి కూడా నా స్నేహితుడు అని చెప్పాడు. ఇట్లా గొప్ప కమెండేషన్స్, మెప్పు పొందాలి దేవునితో అంటే ఏదో ఒకటి వాళ్ళలో ప్రత్యేకత ఉండాలి. ఇప్పుడు చూడండి, మోషే జీవితం తీసుకుంటే అతని సాత్వికుడేం కాదు, చాలా కోపిష్టి. సాత్ మోషే జీవితంలో మూడు భాగాలు చేసుకుంటే మొదటి భాగం అంతా ఫరో కూతురి కొడుగ్గా ప్యాలెస్లో పెరిగాడు. ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు, అన్ని విద్యలు నేర్చుకున్నాడు, ఐగుప్తు దేశంలో చాలా పరపతి గల బిడ్డగా ఉన్నాడు. అటువంటి స్థాయిలో ఉన్నప్పుడు చాలా గర్వము, కోపము ఉండి ఉండొచ్చు. అయితే ఎప్పుడైతే దేవుడు అతన్ని సాత్వికునిగా చేయాలనుకున్నాడో, ఆ మొదటి పొజి ప్లేస్లో ఉన్నప్పుడే కోపం వచ్చి ఒక మనిషిని చంపేశాడు. ఐగుప్తీయుడు వీళ్ళని ఇజ్రాయేలీలను బాధ పెడుతున్నాడనే కోపంతో. మరి తర్వాత అతన్ని కూడా శిక్షిస్తారేమో ఫరో అని చెప్పి పారిపోయాడు. ఆ పారిపోయిన తర్వాత నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ దేవుడు ఏం చేశాడంటే అతన్ని సాత్వికునిగా చేయడానికి ఒక గొల్లల కాపరిగా, ఒక పశువుల కాపరిగా పెట్టి చాలా శ్రమలతో, అంటే ఆల్మోస్ట్ ఒక రిటైర్డ్ లైఫ్ లీడ్ చేస్తూ తను ఆ స్టేజ్కి వచ్చాడు. నలభై సంవత్సరాలు, ఫార్టీ లాంగ్ ఇయర్స్. అయితే ఆ సాత్వికం వలన, ఆ సాత్వికత్వం వల్ల ఏమైంది, ఒక గొప్ప నాయకుడయ్యాడు. ఇరవై లక్షల మంది ఇజ్రాయేలీలను నలభై సంవత్సరాలు నడిపించడం అంటే మాటలు కాదు.
అది థర్డ్ స్టేజ్. ఆ థర్డ్ స్టేజ్ కోసము సెకండ్ స్టేజ్ని దేవుడు వాడుకున్నాడు. అట్లే పౌలును మన నూతన నూతన నిబంధనలో మనం ఎప్పుడు కూడా పౌలును ఫాలో అవుతుంటాం. పదమూడు ప్లస్ ఒక పత్రిక రాశాడు ఆయన. మరి ఆయన జీవితము ఎంతో ఉన్నతమైన స్థానం నుంచి దేవుడి కోసం సర్వము పెంటగా భావించి వదిలేసి ఎన్ని శ్రమలు అనుభవించాడు. మరి కొరింథీ పత్రికలో తనంతట తానే రాస్తాడు ఎన్ని శ్రమలు పొందాడని. మరి ఈ శ్రమలన్నీ పొందిన తర్వాత అంత గొప్ప స్థాయికి వెళ్ళాడు. మరి అతను ఒక మాదిరిగా నిలిచిపోయాడు. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి నడుచుకోండి అని చెప్పే స్థాయికి వెళ్ళాడు. వీళ్ళందరి జీవితాలు మనం పరిశోధించితే చాలా పాఠాలు నేర్చుకోవచ్చు మనం. అయితే ఈరోజు అబ్రహాం గురించి మాట్లాడుకుందాం. అబ్రహాము విశ్వాస పరీక్షలు. అబ్రహాము ఊరికే అంత స్థాయికి వెళ్ళ వెళ్ళలేదండి, ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నాడు. పరీక్షలు పాస్ అయితేనే కదా ఒక ఒక స్థాయి స్థాయి నుంచి ఇంకో స్థాయికి వెళ్ళేది. ఆ విధంగానే అబ్రహాం కూడా పరీక్షలు ఎన్నో ఎదుర్కొన్నాడు. ఈరోజు ఎనిమిది పరీక్షలు మీ ముందు ఉంచుతాను. అవన్నీ కూడా మనం తలపోస్తూ మన జీవితంలో ఆ పరీక్షలు మనకే ఎదురైతే ఏం చేయాలి, మరి మనం కూడా పరీక్షలు పాస్ అయితేనే పెద్ద స్థాయికి వెళ్తాము అనే విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి. రోమాపత్రిక నాలుగు మూడులో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా నీతిగా ఎంచబడెను అని రాయబడింది. ఆ కాలంలో యేసుప్రభు రక్తం లేదు. రక్తంతో కడుగుబడి శుద్ధీకరించబడినప్పుడు, యేసుప్రభువే నా ప్రభువు నా రక్షకుడు అని అంగీకరించినప్పుడు మనకు రక్షణ వస్తుంది అని పౌలు ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ఇక్కడ యేసుప్రభు రక్తం లేదు పాత నిబంధన కాలంలో, అబ్రహాం కాలంలో. మరి అటువంటప్పుడు అతను ఎట్లా నీతిమంతుడిగా ఎంచబడ్డాడు? నీతిమంతులుగా ఎంచబడకపోతే పరలోకంలో స్థానం లేదు. నీతిమంతుడిగా ఎంచాలంటే మనకైతే మనం ధన్యులం కాబట్టి యేసుప్రభు రక్తం ఉంది. మరి ఆ కాలంలో ఎట్లా వాళ్ళందరూ కూడా నీతిమంతులు అయ్యారు అంటే ఇక్కడ ఆన్సర్గా దొరుకుతుంది మనకు. దేవుని నమ్మాడు కాబట్టి అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము సంతానం అని పిలిపించుకోవడానికి యూదుల కాలంలో కానీ ఇప్పుడు కూడా చాలా గర్వంగా తలిచేవారు. విశ్వాసం ద్వారా రక్షణ పొందిన వారిని చూపించేదానికి పౌలు అబ్రహామును మంచి ఉదాహరణగా తీసుకున్నాడు. ఆచారాలు పాటించడం ద్వారా అబ్రహాం ఏ బహుమతులు పొందలేదు. యాక్చువల్గా యూదులు సున్నతి పొందితేనే దేవుని బిడ్డలు, సున్నతి పొందితేనే రక్షణ ఉంటుంది అని చెప్పేవాళ్ళు. కానీ ఆ సున్నతి ఆచారాన్ని తప్పక పాటించే వాళ్ళు వాళ్ళు అనే పాటించాలి అనేవారు. కానీ అబ్రహాం సున్నతికి ముందే నీతిమంతుడయ్యారు. అసలు సున్నతి పద్ధతి ఎప్పుడు ప్రారంభమైంది? అబ్రహాంకు తొంభై తొమ్మిది సంవత్సరాలు అప్పుడు. ఆ సమయానికి అప్పటికే దేవు దేవుడి దగ్గరికి వచ్చాడు. డెబ్బై ఐదు సంవత్సరాల్లోనే దేవుడు పిలిచాడు. అప్పుడే అతను నమ్మాడు కాబట్టి నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. సున్నతికి నీతిమంతుడిగా ఎంచబడ్డానికి ఏం సంబంధం లేదు.
మరి సున్నతి పద్ధతి ద్వారా అతనికి నీతి రాలేదు అనేది మనకు తెలుస్తుంది. ఆదికాండం పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగులో అబ్రహాంకు దేవుడిచ్చిన పిలుపు వ్రాయబడింది. అప్పటికి అతనికి డెబ్బై ఐదేళ్ళు అని చెప్పాను కదా. విధేయత విశ్వాసం ద్వారా అబ్రహాంకు రక్షణ వచ్చింది. సనాతన ఆచార ఆచారాలు పద్ధతులు మన విశ్వాసాన్ని గుర్తు చేయడమే కాక కొత్త వారికి, యవ్వన విశ్వాసులకు వాటి కారణాలు తెలుసుకునే అవకాశం వస్తుంది. అంతేగాని మన విశ్వాసం ఎప్పుడూ క్రీస్తు పైన, ఆయన విమోచన కార్యాలపైన ఉండాలి. ఊరికే ఆచారాలు పాటించుకుంటూ పాస్టర్ గారు ఏం చెప్తే అదంతా చేసుకుంటూ కొన్ని వారాలు ఉపవాసం ఉండాలి, కొన్ని వారాలు చర్చికి వస్తేనే మీ కోరికలు నెరవేరుతాయి, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు ఈ కాలంలో కొంతమంది అబద్ధ బోధకులు. అటువంటివన్నీ అది కాదు మెయిన్గా కావాల్సింది. దేవుడు ఏమంటున్నాడు, మీరు పై పైకి వేషధారణతో ఉండొద్దండి, నిజమైన న్యాయము, యథార్థత, నీతి ఉంటేనే దేవుని సన్నిధిలో ఉండగలం. అది మనం నేర్చుకోవాలి. అబ్రహాం విశ్వాసులకు తండ్రి అని రోమపత్రిక నాలుగు పదకొండులో చెప్పారు కదా. అట్లా పిలువబడిన కూడా అతను అనేక పరీక్షలు ఎదుర్కోవాల్సి వచ్చింది అని నేను చెప్పాను కదా. ఆ పరీక్షలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. మొదటిది, దేవుడు అతని విధేయతను పరీక్షించాడు. విధేయత పరీక్షించాడు. ఒకసారి మనము అబ్రహాంను పిలిచినది ఎప్పుడు? అబ్రహాము మనకు బైబిల్ ఎప్పుడు కనపడుతుంది? అబ్రహాం అదే ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో కనపడుతుంది. ఇక్కడ చూడండి, నేను ఒక ఈ రెండు మూడు వచనాలు చదువుతాను. యెహోవా ఏం చెప్తున్నాడంటే, నువ్వు లేచి నీ దేశము నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నువ్వు ఆశీర్వాదంగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని నిన్ను ఆశీర్వదించెదను, నిన్ను దూషించిన వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును అని చెప్పాడు. ఇది మొదటిగా దేవుడు పిలవడం. దేవుడు పిలవకముందు అతను విగ్రహారాధికుడు. వాళ్ళ నాన్నగారు విగ్రహాలు చేసిస్తే ఈయన తీసుకెళ్ళి అమ్ముకునేవాడు అనమాట. అంటే ఒక బిజినెస్ మ్యాన్, విగ్రహాలు అమ్ముకునే బిజినెస్ చేసేవాడు. అటువంటి వాణ్ణి దేవుడు పిలవంగానే యాక్చువల్గా కంఫర్టబుల్ జీవితం జీవిస్తున్నారు ధనవంతులు. వాళ్ళ పను వాళ్ళ పాటికి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు, ఎలాంటి లోటు లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారు వాళ్ళు. మరి అటువంటి వాణ్ణి దేవుడు అన్నీ వదిలేసి రమ్మంటే వెంటనే విధేయత చూపించాడు. ఎక్కడికి రమ్మంటున్నాడు, ఎవరి దేవుడు అని కూడా ఆలోచించలే. అంత విశ్వాసం, అంత విధేయత. ఎప్పుడు కానీ మీరు గుర్తుపెట్టుకోండి, విశ్వాసంతో పాటు విధేయత ఉండాలి. విధేయత విశ్వాసం కలిసిన కలిసి ఉంటేనే విజయ విజయం వస్తుంది అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. మరి అబ్రహాం విశ్వాసము విధేయత చాలా గొప్పది.
ఎట్లా రేపొద్దున ఎలా బతకాలి, నా భార్య బిడ్డలు, నా భార్యను బిడ్డలు లేరప్పటికీ, నా భార్యను నా తమ్ముడి కొడుకును తీసుకొని వెళ్తున్నా, లోతుని తీసుకెళ్తాడు. దేవుడేమో నీకు గొప్ప జనాంగంగా చేస్తానంటున్నాడు. నాకు అసలు బిడ్డలే లేరు కదా, డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చింది నాకు, అయినా కూడా నేను దేవుడిని నమ్ముతున్నాను కాబట్టి నేను వెళ్తున్నాను. ఇంత విశ్వాసం ఎవరికన్నా ఉంటుందండి? డెబ్బై ఐదు సంవత్సరాలు ప్రాయము, భార్యకేమో అరవై ఐదు సంవత్సరాలు. అప్పుడు వాళ్ళకి అంతా కూడా శక్తి ఉడిగిపోయింది. అటువంటి సమయంలో గొప్ప జనాంగంగా చేస్తాను, నువ్వు రా బయలుదేరి అని చెప్తే వెంటనే బయలుదేరి రావడం అంటే ఎంత రిస్కీ కదా. అయినా కూడా దేవుణ్ణి నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది. అది విశ్వాసానికి పరీక్ష, అది విధేయతకు పరీక్ష. విధేయత చూపించాడు కాబట్టి అంతగా గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. విధేయత పరీక్షించాడు దేవుడు. దేవునికి అది బాగా నచ్చింది. రెండవది రెండవది దేవుడు అతని ఉద్దేశాలని పరీక్షించాడు. దేవుడు ప్రతి నిమిషము తను ఏర్పరచుకున్న బిడ్డల్ని చూస్తూనే ఉంటాడు, గమనిస్తూనే ఉంటాడు. తను పెట్టిన పరీక్షలకు వాళ్ళు గెలుస్తారా లేదా, నా లెవెల్కి వస్తారా లేదా, నా స్టాండర్డ్స్కి వస్తారా లేదా అని చూస్తూ ఉంటాడు ఆశగా. మన వైపు కూడా చూస్తున్నాడండి దేవుడు. నా బిడ్డలు ఎప్పుడు తెలుసుకుంటారు, ఎప్పుడు నా మార్గంలోకి వస్తారు, నేను ఏర్పరచుకున్న మార్గంలోకి ఎప్పుడు ఎప్పుడు వస్తారు అని ఎదురు చూస్తూ ఉంటాడు. రెండవ పరీక్ష ఏంటంటే అతని ఉద్దేశాలను పరీక్షించాడు. ఆదికాండము పదమూడవ అధ్యాయంలో ఎనిమిది నుంచి పది వరకు మనం చదువుకోవాలి. ఒకసారి మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఇది నేపథ్యం ఏమంటే, వీళ్ళు లోతుని తీసుకొని అబ్రహాము, శారా వాళ్ళ మందలు, వాళ్ళ పశువులు అవన్నీ తీసుకొని బయలుదేరుతారు. సేవకులు కూడా ఉంటారు. వారు వెళ్ళారు. ఇక్కడ చాలా చాలా మధ్యలో ఒకసారి కరువు వస్తుంది. కరువు వచ్చినప్పుడు ఐగుప్తు దేశానికి వెళ్తారు. ఐగుప్తు దేశంలో శారాను ఇష్టపడతాడు అక్కడ రాజు. అయితే తర్వాత దేవుడు చెప్పినప్పుడు ఆ ఫరో అతన్ని పంపించేసి, నువ్వు నీ భార్య అని చెప్పింటే నేను ఆమె జోలికి వచ్చిండేదాన్ని కాదు, అయినా కూడా నేను చేసిన తప్పుకు ప్రతిఫలం అని చెప్పి ప్రతిగా ఇస్తాను అని చెప్పి చాలా సంపద ఇచ్చి పంపించాడనమాట. లోతుకు కూడా ఈక్వల్ షేర్ వస్తుంది కదా. ఇద్దరికి చాలా ఎక్కువైపోయింది వాళ్ళకి. ఆరో వచనం చదువుతున్నా చూడండి, పదమూడు. వారు కలిసి నా ఐదు అబ్రహాంతో కూడా వెళ్ళిన లోతు లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను కనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశం చాలకపోయెను. ఎందుకనగా వారు ఆస్తి కలిగి కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అప్పుడు అబ్రహాం పశువుల కాపర్లు, లోతు పశువుల కాపర్లు పోట్లాడడం మొదలుపెట్టారు. మాకు ఈ స్థలం కావాలి, మాకు నీళ్లు కావాలి, మా పశువులకి గడ్డి కావాలి అని. ఈ విధంగా గొడవలు పడుతూ ఉంటే అప్పుడు అబ్రహాం ఏమనుకున్నాడు, లోతుని పిలిచి, మనం బంధువులము కనుక నాకు నీకును నాకు నీకును నా పశువుల కాపర్లకును నీ పశువుల కాపర్లకును కలహం ఉండకూడదు. అందుకని ఈ దేశమంతయు నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము. నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నువ్వు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా, లోతు తన కన్నులెత్తి యోర్దాను ప్రాంతం అంతటినీ చూసెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనం చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. చూడండి ఎంత ఉదారత అతనికి, దేవుడి మీద ఎంత విశ్వాసం అంటే, ముందు ఆ చిన్నపిల్లోడికి కావలసినంత ఇచ్చేద్దాం, నాకు దేవుడు ఉన్నాడులే ఆయన చూసుకుంటాడు అనే విశ్వాసం. అతని ఉద్దేశం దేవునికి అర్థమైంది. లోతుకు విస్తారమైన విశాలమైన ప్రాంతం, సారవంతమైన ప్ర ప్రదేశం చూశాడు. సొదొమ గొమొర్రా వైపు చూశాడు. అక్కడ అతనికి ఐగుప్తు దేశం కనపడుతుంది. ఐగుప్తు దేశంలాగా చాలా ఆస్తిపరులు ఉన్నారు ఇక్కడ, చాలా విస్తారమైన భూమి ఉంది, సారవంతమైన భూమి ఉంది, నేను నా నా పశువులు అటు వెళ్తే కన్నా బాగా డెవలప్ అవుతాము అని ఆశ కలిగింది. యాక్చువల్గా అబ్రహాం ఏం చేసి ఉండొచ్చు, అంత రెడీగా రెడీమేడ్ ఫుడ్ అంతా ఉండే చోటికి తను వెళ్ళి, ఇప్పుడు తనున్న ప్లేసు అడవి అరణ్యంలాగుంది, ఎడారిలాగుంది. అటువంటి ప్లేస్లో లోతుకి ఇచ్చి ఉండొచ్చు, చిన్నోడు కదా తను కష్టపడి పని చేసుకుంటాడులే అని. కానీ అలా చేయలేదు. దేవునిపై ఆధారపడి నీకు కావాల్సినది నువ్వు తీసుకో అని లోతుకు చెప్పినప్పుడు లోతు మంచి ప్లేస్ ఎన్నుకున్నాడు. మంచి ప్లేస్ ఎన్నుకున్నప్పుడు ఏమీ ఆలోచించకుండా అతనికి అది ఇచ్చి పంపించాడు. అతని లోతుతో ఏం గొడవలు పడకూడదు అనే ఉద్దేశమే ఉంది తనకి. ఆ విధంగా చే చేయడము దేవునికి చాలా సంతోషమైంది. మూడవది, అతని గుణాన్ని పరీక్షించాడు. ఆదికాండం పద్నాలుగు పద్నాలుగులో లోతును శత్రువులు బందీగా తీసుకెళ్లారని విని వెంటనే తన మనుషుల్ని తీసుకుని యుద్ధానికి బయలుదేరాడు, సహాయపడ్డాడు. ఒకసారి అది చదువుతాను. పద్నాలుగు పద్నాలుగు. అబ్రాము తన కుమారుడు చెరపట్ట తన తమ్ముడు చెరపట్టబడనని విని తన ఇంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పదునై పదునేను మండుగురిని వెంట పెట్టుకొని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను. తన ఇంట్లో తన మనుషులు బాగా ట్రైన్ అయిన వాళ్ళని, యుద్ధానికి ట్రైన్ అయిన అంటే వాళ్ళకి అది యుద్ధం తెలియదు అంతకుముందు, యుద్ధానికి ట్రైన్ అయిన వాళ్ళని అంటే కొంచెం స్ట్రాంగ్ ఉండే వాళ్ళని తీసుకొని వెళ్ళి లోతు పట్టుబడ్డాడని తెలిసి వెంటనే శత్రువుల మీదకి వెళ్ళిపోయాడు. యాక్చువల్గా అతని అబ్రహాంకు కోపం ఉండి ఉండొచ్చు, కోపం ఉండి ఉండాలి యాక్చువల్గా. చూడు మంచి ప్లేస్ తను తీసేసుకొని నన్ను నా దారిన వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు చూడు అని, అటువంటి ఆలోచనే లేదు అతనికి. అతని ఉద్దేశం మంచిది, అతన్ని గుణం పరీక్షించాడు దేవుడు. ఇక్కడ ఎదుటివాడిని తప్పు చేసినా కూడా క్షమించాలి అనేది దేవుడి బుద్ధి.
శత్రువుల్ని క్షమించాలి, శత్రువుల్ని ప్రేమించాలి అనేది దేవుడి బుద్ధి. అటువంటి బుద్ధి దేవుడికి దేవుడు అబ్రాహాంకు అబ్రాహాంలో చూశాడు. అందుకనే బాగా నచ్చింది దేవుడికి. నాలుగవది, అతని యథార్థతను పరీక్షించాడు. అదే అధ్యాయంలో మనం కొంచెం ముందుకెళ్ళి చూస్తే, యుద్ధం గెలిచిన తర్వాత అత అక్కడ కొల్లగొట్టబడిన సొమ్మును తీసుకోమని సొదొమరాము సొదొమ రాజు చెప్పినప్పుడు తీసుకోలేదు. ఎందుకంటే దేవునిపై మాత్రమే ఆధారపడాలనుకున్నాడు. అన్యుల నడుమ దేవుణ్ణి మహింపరిచాడు. ఒకసారి చూస్తాను చూడండి, ఇరవై ఒకటో వచనం. సొదొమరాజు మనుషులు నాకిచ్చి ఆస్తిని నువ్వే తీసుకొనుమని అబ్రహాంతో చెప్పగా, అబ్రాహాము నేను అబ్రాహాం అబ్రాహామును ధనవంతునిగా చేస్తానేనని నువ్వు చెప్పకుండునట్లు ఒక నూలుగు నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనను తీసుకొననని ఆకాశమునకును భూమికి నీ సృష్టికర్తయగు సర్వోన్నతుడగైన దేవుడినైన యెహోవా ఎదుట నా చేయి ఎత్తి ప్రమాణం చేసి ఉన్నాను అని చెప్తున్నాడు. అంటే నువ్వు నన్ను ధనవంతుని చేసావని నువ్వు చెప్పుకుంటావు, అది నాకు ఇష్టం లేదు. నేను దేవుని వల్లనే ధనవంతుడిని అవుతాను, దేవుడిస్తేనే తీసుకుంటాను అని ఆ యథార్థత దేవుడికి చాలా నచ్చింది. దేవుణ్ణి మహింపరిచాడు. ఐదవది, అతని విశ్వాసాన్ని పరీక్షించాడు. ఆదికాండం పదైదవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వరకు మనం చదివితే అబ్రహాంకు ఇంకొకసారి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, గొప్ప జనాంగంగా చేస్తా. ఇప్పుడు అబ్రహాం చేసిన పని దేవుడికి బాగా నచ్చింది. యథార్థత చూపించాడు. నువ్వు నాకు ఇస్తేనే నేను తీసుకుంటానని చెప్తున్నాడు. అది ఆయనకు నచ్చి మరొకసారి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. గొప్ప జనాంగంగా చేస్తాను అని అన్నప్పుడు అది అది యాక్చువల్గా ప్రతి దేవుడు ఎక్కడ వాగ్దానం చేసినా కూడా అక్కడ ఒక ఆజ్ఞ ఉంటుంది. నువ్వు నన్ను విశ్వసించావు, అందుకని నేను ఆశీర్వదిస్తాను. నువ్వు నాకు విధేయత చూపించావు, నేను నీకు ఆశీర్వదిస్తాను. అది ఒక ప్రిసెప్ట్, ఒక ప్రామిస్ కలిసి ఉంటాయనమాట. ఇక్కడ ఏమంటున్నాడు, నువ్వు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరివారంలో ఒకడు నాకు వారసుడగునని చెప్తున్నాడు. అంటే యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఇతడు నీ వారు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకువచ్చి, నువ్వు ఆకాశం వైపు తేరి చూసి నక్షత్రం లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానం అలాగున అగునని చెప్పెను. అతడు యెహోవా నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. రోమపత్రికలో పౌలు రాసిన మాట ఇక్కడ కనపడుతుంది. యెహోవా నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఆ విధంగా విశ్వాసము పెంచినాడు అనమాట దేవుడు. పిల్లలు కలిగే ఆశ లేనప్పుడు కూడా నమ్మాడు. ఆరవది, అతను ఓర్పును పరీక్షించాడు. ఆదికాండం పదిహేడులో దేవుడు మరొకసారి నీకు కుమారుడు కలిగిస్తాను, వస్తాడు, శారాకు కుమారుడు కలిగి కలుగుతాడు అని చెప్పినప్పుడు ఆ వయసులో పిల్లలు కనడం అసాధ్యమే అయినా కూడా దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు అని గ్రహిస్తాడు. పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తే అదే కనపడుతుంది. మరి నిన్ను అనేక జనములకు తండ్రినిగా, ఇప్పుడు ఇప్పుడు వయసు ఎంత? తొంభై తొమ్మిది ఏండ్లు పదిహేడవ అధ్యాయంకి వచ్చేసరికి. నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచూ నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నువ్వు అనేక జనములకు తండ్రి వగుదువు అని ప్రామిస్ చేస్తున్నాడు. అప్పుడు అప్పటికే అబ్రహాం భార్య శారా నవ్వుతుంది కూడా, నే నేను నూరేళ్ల వానికి సంతానం కలుగునా, తొంభై తొమ్మిది తొంభై ఏండ్ల శారా కనునా అని మనసులో అనుకున్నాను. కానీ వెయిట్ చేశాడు. ఎంతో విశ్వాసం, ఆ విశ్వాసం దేవుడికి బాగా నచ్చింది. అతని ఓర్పు చూడండి. డెబ్బై ఐదు సంవత్సరాల్లో దేవుడు ప్రామిస్ చేశాడు, తొంభై తొమ్మిది సంవత్సరాలైనా కూడా ఇంకా నెరవేరలేదు. వందవ సంవత్సరం ఉన్నప్పుడు ఇస్సాకు పుట్టాడు. అది twenty five years of long expectancy. ఎంత ఓర్పు చూడండి. మనం ఒక రెండు మూడు రోజులు మనం ఏదైనా ప్రార్థన చేసి జరగలేదంటేనే విసుక్కుంటాం, దేవుడికి మన ప్రార్థన ఆలకించలేదా, నా వైపు కరుణించలేదు, ఇట్లాంటివన్నీ మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు ఎంత ఎన్ని అందరూ ఎగతాళి చేస్తుంటారు, నీకేం పుడతారు ఈ వయసులో అని చెప్పి, అది ఇంపాసిబుల్ అని, దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉందా అని దేవుడు అంటాడు. మరి ఆ విధంగా ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నాడు, ఓర్పును పరీక్షించాడు దేవుడు. ఏడవది, అతని ప్రాధాన్యతలు పరీక్షించాడు. ఆదికాండం ఇరవై ఒకటి ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు మనం చూస్తే దేవుడు అబ్రహాంకు తన మాటకు ప్రాధాన్యత ఇస్తాడో లేదో అని ఇక్కడ పరీక్ష చేస్తున్నాడు. ఇక్కడ ఏమవుతుందంటే ఒకసారి మనం ఇరవై ఒకటవ అధ్యాయం కూడా చూద్దాము. ఇక్కడ శారా తనకు పిల్లలు కలగలేదని తన దాసి అయిన హాగర్తో పిల్లల కంటే ఆ పిల్లోడు నా నా పిల్లోడే అవుతాడని చెప్పి హాగర్ను పంపించినప్పుడు ఇష్మాయిల్ పుడతాడు. ఇష్మాయిల్ పుట్టినప్పుడు బాగానే చూసుకుంటా ఉన్నింది శారా కూడా. కానీ ఎప్పుడైతే తన తన గర్భంలో ఇస్సాకు పుట్టాడో, ఇస్సాకు పుట్టినప్పటి నుంచి ఆమెకు అతను కూడా ఇష్మాయిల్ కూడా నా కుమారుడితో పాటు వారసుడు అవుతాడు అనే సంగతి ఆమెకు నచ్చలేదు. అంతేకాకుండా అప్పటికే ఒక thirteen years fourteen years boy Ishmael, అతన్ని చూసి ఈమెకు కోపం వచ్చేదన్నమాట. అందుకని అబ్రాహామును పిలిచి, ఈ హాగరును ఇష్మాయిల్ను పంపించేసేయి, నాకు వాళ్ళు ఇక్కడ ఉండడం అస్సలు నచ్చట్లేదు అని చెప్తాడు. చెప్తే అబ్రహాం ఏమో ఎంతైనా మొదటి కుమారుడు కదా ఇష్మాయేలు, తన తన ఫస్ట్ కుమారుడి మీద ఎప్పుడైనా ప్రేమ ఉంటుంది, అతన్ని వదులుకోవాలని లేదా ఆయనకు. శార మీద ఎంత ప్రేమ ఉన్నా కూడా తన కుమారుని వదులుకోవాలని చాలా కలత చెంది ఉన్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతూ, నువ్వు శారా చెప్పినట్లు చెయ్యి, శారా చెప్పినట్లు చెయ్యి అని చెప్తున్నాడు. పదమూడవ వచనం చూడండి. అయినను ఈ దాసి కుమారుడును నీ సంతానమే కనుక అతన్ని కూడా ఒక జనం జనముగా చేసేదనని అబ్రహాంతో చెప్పాను. నువ్వేం భయపడద్దు, నేను చూసుకుంటాలే, నువ్వు పంపించేయి ముందు అన్నాడు. అంతే, దేవుడు ఈ మాటకు ప్రాధాన్యత ఇచ్చాడు. తనకేమో ఇష్మాయేలు పంపించాలని లేదు, అయినా తన కోరిక కంటే దేవుడు ఆజ్ఞ ముందుగా ప్రాధాన్యత ఇచ్చాడనమాట. అది నచ్చింది దేవుడికి. మరి చివరిగా అతని ప్రేమను పరీక్షించాడు. తర్వాత వందవ ఏట ఇస్సాకు పుట్టాడు. ఓకే, ఇది చాలా పెద్ద పరీక్ష. ఇక్కడ ఏమైందంటే దేవుడు ఇస్సాకు పుట్టిన ఇస్సాకుకు, ఇస్సాకు అంటే నవ్వు, ఇద్దరు నవ్వుకుంటూ చక్కగా వాళ్ళ కొడుకుని పెంచుకుంటూ ఉన్నారు. అటువంటి సమయంలో కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. వీళ్ళకి దేవుడి కంటే ఇస్సాకే ఎక్కువైపోయినాడు అన్న ఫీలింగ్ తెప్పించారేమో, అందుకని దేవుడు పరీక్షించాలనుకున్నాడు. నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడా, తనకు ముసలితనంలో అపురూపంగా పుట్టిన కొడుకును ప్రేమిస్తున్నాడా అని చెప్పి ఇక్కడ ప్రేమకు పరీక్ష. ఇది చాలా అన్నిటికంటే క్లిష్టమైన పరీక్ష. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వరకు మనం చూస్తే, ఇది ఇక్కడ కూడా అప్పుడు తన దేశం వదిలిపెట్టి, తన తండ్రి వదిలిపెట్టి, అందరిని వదిలిపెట్టి రమ్మన్నప్పుడు ఎట్లా విధేయత చూపించాడో ఇక్కడ కూడా అదే చూస్తాం. ఇరవై రెండు చూడండి. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహమా అని పిలువగా అతడి చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. చూడండి, ఇమీడియట్ ఒబీడియన్స్. ఏం ఆలోచించలే, అయ్యో దేవుడేంటి ఇంతగా ఇంత చేసినాడు అని. తర్వాత హెబ్రీ పత్రికలో దానికి అంటే ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. అంటే గర్భం అసలు పిల్లలు పుట్టే అవకాశమే లేని నాకు కొడుకునిచ్చినప్పుడు చనిపోయిన కుమారుని లేపలేడా దేవుడు అనే విశ్వాసం అతనికి ఉన్నింది అని అక్కడ హెబ్రీ పత్రికలో రాయబడింది. అది ఉండొచ్చు, అదే ఉండొచ్చు. కానీ ఇక్కడ విధేయత ఎంత, నువ్వు కాదు దేవా, నువ్వు నాకు ఇచ్చిన కొడుకు కంటే నీ మీద ఎక్కువ ప్రేమ నాకు అని చూపిస్తున్నాడు. అది ఎంత గొప్ప విషయం చూడండి. అటువంటి పరీక్షలు ఎదుర్కొన్నాడు కాబట్టే అతనికి విశ్వాసులకు తండ్రి అని పేరు వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఈ ఎనిమిది పరీక్షల్లో ఏ దాంట్లోనైనా మనం గెలుస్తున్నామా? అఫ్కోర్స్ లాస్ట్ పరీక్ష అంటే అది అంత రిస్క్ ఎవరూ తీసుకోరనుకోండి. కానీ ఎన్ని మిగతా అన్ని పరీక్షలు అట్లాంటివి మనము ఎదుర్కోగలమా అని మీరు ఆలోచించండి. ఎప్పుడైనా సరే, ఏ విషయంలోనైనా సరే దేవుడి మాట వినాలి, విధేయత చూపించాలి. విశ్వాసంతో పాటు విధేయత ఉన్నప్పుడే మనకు విజయం వస్తుంది అనే విషయం మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం చేసిన పరీక్షలు, అతను ఎలా నెగ్గాడు అనేటి మరొకసారి చదువుకొని దీన్ని ధ్యానించుకొని అటువంటిగా అటువంటి వారిగా మీరందరూ తయారవ్వాలని ప్రభు నామమున కోరుతూ ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం ఎదుర్కొన్న పరీక్షలన్నీ మా ముందు ఉంచారు నాయన. తండ్రి, మేము కూడా తండ్రి మీ నామ మహిమార్థం జీవించేటట్టుగా విశ్వాస పరీక్షల్లో గెలిచేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.